Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. So transport free. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. సో ఈ బ్యాచ్లో మన సబ్స్క్రైబర్ వచ్చేసి చిత్తూరు దగ్గర నుంచి ఒక ఇరవై పిల్లలు సెలెక్షన్ చేసుకున్నారండి. మార్కెట్ ఈరోజు ఎలా ఉందనేది సింపుల్గా ఇక్కడితోటే మీకు అర్థమైపోతుంది ఈరోజు మార్కెట్ పొట్టేల పిల్లలు ఎలా ఉన్నాయనేది. అరవై జీవాల్లో నుంచి ఇరవై పిల్లలు వాళ్ళు పట్టుకున్నారు. నచ్చిన పిల్ల వాళ్ళు పట్టుకున్నారు. ఆ ఎర్ర రంగు వేస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, వీళ్ళు వచ్చేసేటప్పటికి ఇరవై వేలకి పిల్ల మోటుకున్నారు. ఇంత సైజు, అదిగో ఈ పిల్ల ఉంది కదా, ఈ ఈ పిల్ల ఉంటుంది, ఈ సైజు పిల్ల. ఇరవై పిల్లలు వాళ్ళకి నచ్చిన పిల్లలు పట్టుకోవడానికి ఇరవై వేల మీద బేరం పెట్టేసి నిలబడుకున్నారు, మోటుకున్నారు పోయేసి కొంటామనేసి. అక్కడి నుంచి లెక్కలన్నీ చూపించి క్యాల్కులేషన్ వేసి అన్నీ చెప్పిన తర్వాత మళ్ళీ మనసు మార్చుకునేసి ఇక్కడికి వచ్చి నిలబడ్డారు. ఇప్పుడు ఇది పదిహేడు వేల ఐదు వందలు కొన్నారు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి మార్కెట్ ఎలా ఉందనేది ఈరోజు. అదిగో పిల్ల ఇరవై రెండు కేజీల దాకా ఉంటుంది, ఇరవై రెండు కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంది. అది అది అన్నీ కలిపి ఇరవై కేజీలు పై మాటే ఉన్నాయి. పదిహేడు వేల ఐదు వందలు కొన్నారు. వాళ్ళు కొన్న పిల్ల వచ్చేసి ఇదిగో ఈ పిల్ల, ఈ వాళ్ళు బేరం చేసిన పిల్ల. ఇలాంటి పిల్లలు వచ్చేసి ఇరవై పిల్లలు ఇరవై వేలకి జత మోటుకొని కున్న కూర్చున్నారు కొంటామనేసి. మళ్ళీ ఇది అదే చెప్పి నచ్చ చెప్పి వదిలేసాం, పక్కకు తీసుకుని వచ్చేసాం. నచ్చ చెప్పడం అంటే ఏం లేదు, లెక్కలు చూపించాం, ఇది లెక్క అనేసి. ఆ లెక్క చూపించడం వల్ల వాళ్లకు అర్థమైంది. ఇంకొచ్చేసారి చూస్తున్నారు కదా, పదిహేడు వేల ఐదు వందలు పిల్ల జత, అంతేనా? Seventeen thousand. మొత్తం ఎన్ని? అరవై డెబ్బై ఎనభై పిల్లల్లో నుంచి ఇరవై పిల్లలు తీసుకుంటే పదిహేడు వేల ఐదు ముప్పై కొన్నారా? ఓకే, ఇరవై అనుకున్నారు కొనడానికి, ఇప్పుడు ముప్పై పిల్లలు కొన్నారంట. మంచిదే అయినా కానీ బేరము. ట్వంటీ కేజీస్కి ఏది తక్కువ అనేది లేదండి పిల్ల. లైవ్ వెయిట్ ప్రకారంగా మాట్లాడుకుంటే ఇరవై రెండు కేజీలు పై మాటే ఉంటుంది. పదిహేడు వేల ఐదు వందల మీద జత అనేది కొని ఉన్నారు. చిత్తూరు ఏ ఊరన్నా? రా సారీ రాజంపేట అండి, మర్చిపోయాను. ఇందాక నుంచి చిత్తూరు చిత్తూరు అన్నాను నేను, రాజంపేట నుంచి. ఏం పేరు అన్నారు బ్రదర్? సుధీర్ రెడ్డి గారు. బాబాయ్ రాజారెడ్డి గారు. సో మొత్తానికి మంచి పిల్లలే పట్టారు ఫైనల్గా వచ్చేటప్పటికి. ఇప్పుడు ఈ పిల్లకి ఇందాక మీరు చూసిన పిల్లకి మ్యా ఎంత తేడా ఉంది తెలుసా? ఏడు కేజీల దాకా తేడా ఉంది. అంటే మూడున్నర కేజీ మాంసం ఖచ్చితంగా తేడా ఉంటుంది. దానికి పోయి పదివేలు పెట్టేశారు ఒక్కొక్క దానికి. ఇది ఎంత పడింది ఇప్పుడు? పదిహేడు వేల ఆరు వందలు. పదిహేడు వేల ఆరు వందల మీద ఈ పిల్ల వచ్చేసి ట్వంటీ టూ కేజీస్ కంటే తక్కువ ఉండనే ఉండదు పిల్ల వచ్చేటప్పటికి ఇది. సో ఇది ఇలా ఉందన్నమాట మార్కెట్ ఈరోజు. ఇంక మొత్తం మార్కెట్ వీడియో చూద్దాం ఒకసారి.
సో ఈ బ్యాచ్ కూడా మనకు పదహారు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారండి. దీంట్లో కూడా మీరు చూడొచ్చు, ఈ పిల్లలన్నీ చాలా పెద్ద సైజు పిల్లలు ఉన్నాయి. సో ఇప్పుడు ప్లస్ పాయింట్ ఇదే, మనకు పెద్ద పిల్లలు వస్తాయి, ధర ఒక రకంగా ఉంటుంది. ఇవి అయితే మనకు ఇరవై కేజీలు ఇరవై రెండు కేజీలు ఖచ్చితంగా పడతాయి. నాలుగు ఉన్నాయి అక్కడ మంచి సైజు పిల్లలు. ఇది పెద్ద పిల్ల, దానికంటే పెద్దది ఉంటుంది కానీ వయసు, కానీ అంత మాంసం లేదు. ఇటు పక్క ఈ నాలుగు ఉన్నాయి. సో ఈ మొత్తం కలిపేసి పదహారు వేల ఐదు వందలు అనేసి బేరం చెప్పినారండి. అది అదిగో ఎదురుగా ఉన్నాయి కదా. సో యావరేజ్ మీద ఉంటుంది పదిహేను కేజీల పైనే ఉంటుంది బరువు, కింద అయితే ఉండదు. ఫిఫ్టీన్ కేజీస్ పైన అనేది ఉంటుంది. ఇది కూడా మంచి బేరానికి అనేది రావచ్చు. సో ఇది బేరం జరిగి ఆగిపోతూ ఉంది, చాలాసేపటి నుంచి బేరం జరుగుతుంది. ఎంతగా అడిగారు వాళ్ళ?
పద్నాలుగు వేల రెండు వందలు కడుతున్నాను.
పద్నాలుగు వేల రెండు వందలకి అడుగుతున్నారా? మీరెంత చెప్పారా?
ఇంకేమనుకో, నేను పదహారు వేలు చెప్తున్నాను.
మీరెంత చెప్పారా? సో ఇది ఒకప్పుడు పదహారున్నరకి పదిహేడు వేలకు అమ్ముడు పోయిన పిల్ల పద్నాలుగు వేల రెండు వందలకి అడుగుతున్నారంట. సో పిల్ల ఇది కూడా మనకు మంచిగానే ఉంది. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఉంటుంది పద్దెనిమిది కేజీలు ఇరవై కేజీలు నిక్రంగా ఉంటుంది. అదిగో అక్కడ అక్కడి నుంచి ఆ పిల్లలు మొత్తం ఇరవై కేజీలు పైన ఉంటాయి. అవి ఇరవై కేజీల పై మాట అనేది ఉంటాయి. పద్నాలుగు వేల రెండు వందలకి అడుగుతున్నారంట. సో మంచి ధరే ఉన్నాయి, ధరలు ఉన్నాయి కూడా. సో ఇక్కడ ఈ ట్రాన్స్పోర్ట్ తీసుకుని వచ్చేటప్పుడు ఏంటంటే కొద్దిగా ఇవి ఒకదాని మీద ఒకటి పండుకుంటాయి, కూర్చునేస్తాయి, ఇలా మడ్డి అయిపోవడానికి ఇది ఒక రీజన్. ఇళ్ళ కాడ ఉండేటప్పుడు క్లీన్గా కడిగి పెడతారు, అది వేరే విషయం. ఇక్కడికి వచ్చిన పిల్ల ఏంటంటే కొద్దిగా నలిగి ఉంటుంది, కానీ ధరలు మాత్రం ఈరోజు చాలా బాగున్నాయి ఇవి. ఇది కూడా చూద్దాం ఒకసారి. ఇవి వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ ఇది కూడా మనకు ఎయిటీన్ అబవ్ అనేటివి ఉంటాయండి. ఎయిటీన్ కేజీస్ అబవ్ అనేటివి ఉంటాయి ఇవి మొత్తం అక్కడి నుంచి ఇక్కడ దాకా. సో ఇప్పుడు చూడొచ్చు ఎయిటీన్ కేజీస్ దాకా ఉండొచ్చు లైవ్ వెయిట్ ఇది. ఇది ఎలా చెప్పినారు బాబాయ్? ఎంత చెప్పినారు ఇవి?
ఇయ్యా ఇది చెప్పినయ్యా పదహారు రెండున్నర చెప్పినయ్యా.
బేరం పదహారు వేల ఐదు వందలు. ఇది కూడా సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పద్దెనిమిది కేజీలు అనేది ఉండొచ్చు యావరేజ్ లైవ్ వెయిట్గా. ఏది ఒకటి రెండు కనిపిస్తుంది చిన్నవి, మిగతా అన్ని పెద్ద పిల్లలే. పద్దెనిమిది కేజీలు యావరేజ్ లైవ్ వెయిట్లో ఉండే పిల్ల పదహారున్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉండొచ్చు. ధరలు మాత్రం తక్కువగానే ఉన్నాయి అంతకుముందు తోటి కంపేర్ చేసుకుంటే. సో ఇది చెప్పింది బేరం, బేరం చేసే అవకాశం ఉంటుంది మళ్ళా. వీళ్ళెవరు ఈ టైంలో ఈ ఫోన్కి ఫోన్ చేస్తున్నారా? సో ఇక్కడ కూడా బ్యాచ్లు ఉన్నాయి కొన్ని. సో ఈ బ్యాచ్ కూడా చూడొచ్చండి మీరు. ఇది కూడా మనకు పద్దెనిమిది కేజీల కంటే తక్కువ ఏం లేదు, అయిపోయినాయి కదా. పద్దెనిమిది కేజీల కంటే తక్కువ ఏది లేదు, పెద్ద పిల్లలు ఉన్నాయి ఇవి కూడా. So asking price fifteen thousand five hundred అండి, పదిహేను వేల ఐదు వందలా ఆస్కింగ్ ప్రైస్ పదిహేను వేల ఐదు వందలు అంటున్నారు. ఈ పిల్ల కూడా మనకు మంచి ధరకు వస్తుంది. ఏ రకంగా బేరం చేసినా కానీ ఉండే పిల్లకి ధర బేరానికి మంచిగానే ఉంది. ఇది కూడా వచ్చేటప్పటికి మంచిది బాబాయ్. అటు పక్కా ఉన్నాయి, లోపలికంతా వెళ్ళాలా, అక్కడ ఏదో దానికి రంగేస్తున్నారు, చూసుకుని వద్దాం. సో ఈ బ్యాచ్ అదే అంటున్నా బేరం ఉంది అంటున్నా, మంచి బేరమే ఉంది. సో ఈ బ్యాచ్లో ఇంకా పెద్ద పిల్లలు ఉన్నాయండి. ఒక మూడు నాలుగు చిన్న పిల్లలు తీసేసామంటే తీయాల్సిన అవసరం లేదు, మూడు నాలుగే చిన్న పిల్లలు ఉన్నాయి. మిగతా అన్నీ చూస్తే మీరు పద్దెనిమిది కేజీలు ఇరవై కేజీల లైవ్ వెయిట్ తోటి ఒక్కొక్క పిల్ల ఉంది. ఇది ఇది ఎలా చెప్పినారు నా బేరమా?
ఇయ్యా పదిహేడు వేలు చెప్తున్నాం.
పదిహేడు వేలు. సో సెవెంటీన్ థౌజండ్ అనేది చెప్పినారు. ఇది ఒకటి రెండు మూడు నాలుగు పిల్లలు పక్కకు పెట్టేసినా కానీ కొద్దిగా ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్లో ఉన్నాయి ఇవి. ఇక్కడి నుంచి ప్రతి ఒక్క పిల్ల ఫిఫ్టీన్ కేజీస్ పైనే ఉన్నాయి ఇవి. ఇటు వస్తాను. ఫిఫ్టీన్ కేజీస్ పైన ఎయిటీన్ కేజీస్ దాకా అనేది ఉంటాయి. సెవెంటీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరాలు అనేటివి జరుగుతాయి, జరగచ్చు కూడా. మంచి ప్రైస్కే మీకు ఇవి వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అన్నగారి దగ్గర అది కూడా ఒక బ్యాచ్ ఉంది, చాలా బాగుంది. ఇది కూడా బ్యాచ్ బాగుంది, పిల్లలు తక్కువ ఉన్నాయి, పిల్ల బాగుంది. ఎంత చెప్తారో నాకు తెలిసి ఎక్కువ చెప్తారు. ఇది పిల్ల అనేది అన్నిటికంటే పిల్లల్లో ఇది బాగానే కనిపిస్తూ ఉంది కొద్దిగా. ఏం బేరం చెప్పినారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు బాబు బేరము?
ఏదే ఇది పద్దెనిమిది వేలు చెప్పాను.
ఈ జత చెప్పాను కదా నేను, పిల్ల చాలా బాగుంది కనిపిస్తూ ఉంది. సో వెయిట్తో సంబంధం లేదన్నమాట, వెయిట్తో సంబంధం లేకుండా ప్రైస్ చెప్పినారు.
వాళ్ళు యూట్యూబ్లో వాళ్ళే.
పిల్లలు బాగున్నాయి. సో అన్నీ చూడొచ్చు మీరు, పిల్లలు ప్రతి ఒక్క పిల్ల నీట్గా ఉంది, అందుకనేసి ధర అంత పెద్దగా చెప్పేస్తున్నారనమాట. పిల్ల బాగుందంటే ఆటోమేటిక్గా ధర అనేది చెప్తారు, ఎదుగుతుంది తొందరగా, బరువు అనేది పెరుగుతుంది. ఎయిటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు ఇది వచ్చేటప్పటికి. సో మన వెనకాల ఒక బ్యాచ్ ఉంది, దాన్ని వదిలేద్దాం, అటు లోపలికి వెళదాం. లోపలికి వెళ్తే ఇంకా ఉన్నాయి తీయాల్సినవి. అక్కడ ఒక బ్యాచ్ కనిపిస్తుంది చాలా దూరం నుంచి, చాలా బాగున్నాయి పిల్లలు, దగ్గరికి వెళ్ళి చూసుకుని వద్దాం ఒకసారి. సో కొదాలండి ఇవి, పొట్టేళ్ళు అనుకున్నాను నేను, కొదాలు ఇవి వచ్చేటప్పటికి. లోపలికి అటు పక్కకు వెళదాం, అటు పక్క కూడా ఒక బ్యాచ్ ఉంది, చూసుకుని వద్దాం. సో ఈ బ్యాచ్లో కూడా చాలా పెద్ద పిల్లలు అనేవి ఉన్నాయండి, చాలా పెద్ద పిల్లలు అనేవి ఉన్నాయి ఇవి. ఈ బ్యాచ్లో వచ్చేటప్పటికి మొత్తం ముప్పై ఐదు పిల్లలు వచ్చేసి జత పదహారు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. మొత్తం కట్ట మీద పదహారు వేల ఐదు వందలు అనేది చెప్పినారు. మంచి బేరానికి తెగుతుంది ఇది. సో దాంట్లో నుంచి ఒక ఇరవై పిల్లలు మన సబ్స్క్రైబర్ కోసం అడుగుదాం, మంచి ధరకే రావచ్చు ఇది. సో ఇందాక వాళ్ళు ఏదైతే కొన్నారో అదే ధర దాకా పెట్టచ్చు. చాలా బాగున్నాయి పిల్లలు. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ మొత్తం మీద, కళ్ళ కద్ది తీసుకోవచ్చు ఇది. నా నాకు తెలిసినంత వరకు బ్యాచ్ పదహారు వేల ఐదు వందలు మొత్తం కట్ట మీద అంటే కళ్ళ గది తీసుకోవచ్చు, అంత తక్కువ ఉన్నాయన్నమాట ధర. సో ఈ బ్యాచ్ మంచిగానే ఉందండి. బ్యాచ్ పరంగా చూసుకుంటే పిల్లలు అన్నీ బాగున్నాయి. మొత్తం కట్ట మీద కొన్నా ఇది అదేదో జైలర్ సినిమాలో డైలాగ్ యూస్ చేయవచ్చు, వర్త్ రాజా వర్త్ అన్నట్టుగా, వర్త్ వర్మ వర్త్ అనేసి అలా ఉందన్నమాట. బ్యాచ్ వచ్చేటప్పటికి వాళ్ళు చెప్పిన ప్రైస్కి మొత్తం కట్ట మీద వచ్చేసినా కానీ మంచి ప్రైజే. ఇదిగో యువతల ఒకటి పిల్ల కనిపిస్తుంది, అది ఒకటి కనిపిస్తుంది. ఇవి వదిలేసామంటే అన్నీ మంచి ధరకే మంచి పిల్లలే ఉన్నాయి. సో ఇటు పక్కకు వచ్చేద్దాం. ఇటు పక్క అన్నగారిది బ్యాచ్ నిలబడిపోయింది ఈరోజు, చాలా కష్టంగా ఉందంటున్నారు. ఈ బ్యాచ్లో వచ్చేటప్పటికి ఇది కూడా ఫిఫ్టీన్ కేజీస్ పైన అనేటివి లైవ్ వెయిట్ ఉంటుంది. ఎలా చెప్పినారు అన్నగారు అడిగి తెలుసుకుందాం. ఎంత చెప్పినారు నా బ్యాచ్ ఇది జత?
పద్నాలుగు వేల మీద ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్ అనేది ఉంటుందండి. పద్నాలుగు వేలు అనేది బేరం చెప్పారు. సో ఈ నాలుగు పిల్లలు మాత్రమే మనకు మూడే ఉన్నాయి, మూడు మాత్రమే పదిహేను కేజీల లోపల ఉన్నాయి. మిగతా అన్ని పదిహేను నుంచి ఇరవై కేజీల దాకా లైవ్ వెయిట్ ఉన్నాయి. ఇవి పద్నాలుగు వేల బేరం అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. మంచి బేరాలే ఉన్నాయి ఈరోజు మార్కెట్లోకి వచ్చేటప్పటికి. అక్కడ ఒక పెద్ద కట్ట ఉంది, ఆ కట్టను చూసుకొని వచ్చేద్దాం. ఇద్దరు ముగ్గురు ఉన్నారా? ఇద్దరు కాకుండా ముగ్గురా?
అందరూ పింఛను ఇచ్చేవాళ్ళే.
బాబోయ్,
నెలకు నాలుగు వేలు దిగేస్తాడు. ముగ్గురు మూడు నాలుగు పన్నెండు.
అందరు పింఛన్లు ఇచ్చేవాళ్ళు ఉన్నారా? మంచిది. ఈ బ్యాచ్ని చూద్దాం. ఇది కూడా పెద్ద బ్యాచ్, ఇది చాలా తక్కువ ధరకు రావచ్చు. నేను చెప్తాను దీని ధర. నా అంచనా వచ్చేసి మూడు నెలలు నాలుగు నెలల పిల్ల ఇది. నా అంచనా, ఆయనతో అడగక ముందే నేను చెప్పే బేరం ఏంటంటే పదమూడున్నర ఆ రేంజ్లో ఉంటుంది ఇది. ఇంకా మనం బేరం నిలబడితే ఇంకా గట్టిగానే రావచ్చు అనేది నా అంచనా. అడుగుదాం ఒకసారి ఏం చెప్పినారు అనేది. బేరం వచ్చేసి పద్నాలుగున్నర వెయ్యి బేరం చెప్తున్నారు. సో ఎవరు అడగలేదు, పదమూడు వేలకు అడుగుతున్నారు. సో అదేనండి, మూడు నాలుగు నెలల పిల్ల ఇది. ఇలాంటి బ్యాచ్ వచ్చినప్పుడు ఏంటంటే మనకు thirteen thousand thirteen thousand five hundred అలా మనకు బేరం అనేది అవుతుంది. ఇది ఇప్పుడు దాకా అమ్ముడు పోలేదు, ఇంకా టైం నిలబడిందంటే ఇంకా కొద్దిగా తక్కువకు ఇస్తారు, అడుగుతారు కూడా. సో ఈ బ్యాచ్లో ఇంకా తక్కువ ధరకు అనేది రావచ్చు. ఇది కొన్నట్టున్నారు. కొన్నారా అమ్ముతున్నారా? అమ్ముతున్నారా అంటున్నా. అమ్మేటివి ఏం బేరాలు లేవు. ఇలాంటి పిల్ల మనం సజెస్ట్ కూడా చేయము, తీసుకోండి అనేసి కూడా చెప్పము, మనం మాట కూడా చెప్పము అన్నమాట. సో ఈ బ్యాచ్ చూద్దాం. ఈ బ్యాచ్ ఏదో బేరం అవుతుంది. ఇది కనుక బేరం అయితే మంచి బేరానికే అయిపోయింది. ఇరవై కేజీలు ఇరవై రెండు కేజీలు అట్లా ఉంటుంది. ఎంతవరకు అయినా కానీ మంచి బేరమే ఇది. పదహారు వేలకు అనేది అడిగి ఉన్నారు ఇవి, కానీ వాళ్ళు పదిహేడున్నర మీద పద్దెనిమిది వేల మీద నిలబడి ఉన్నారు. పిల్ల బాగానే ఉంది, పిల్ల కాదు పొట్టేళ్ళు అనుకోవచ్చు. మాంసానికి ఇప్పటికీ రెడీగా ఉన్నాయి ఇవి. ఇప్పుడు మాంసానికి తీసుకుని పోయినా కోసుకోవచ్చు అన్నమాట. పదహారు వేలకి పద్దెనిమిది వేలకి తేడా మీద ఆగిపోయింది ఇది. ఏం బేరాలు లేవు, కూర్చొని ఉన్నారు అందరూ. సో ఈ పిల్ల చాలా తక్కువ వస్తూ ఉందండి. ఈ పిల్లలు చాలా తక్కువ వస్తున్నాయి, ఇప్పుడు రావటం లేదు మార్కెట్లో. ఇవి నవంబర్ జనవరి నుంచి వస్తాయి ఈ పిల్లలు. ఇప్పుడు ప్రస్తుతానికైతే చాలా తక్కువ వస్తున్నాయి అన్నమాట. తీసుకుంటున్నా అన్న, అందరినీ తీసుకుంటా అన్న. సో ఇవి వచ్చేసి ఏంటంటే పదిహేను కేజీలు లోపలే ఉంటాయి. ఆ రోజు అంటే నవంబర్ నుంచి మే నెల దాకా, జూన్ దాకా ఈ పిల్లల ధరలు వేరేగా ఉంటాయి. ఇప్పుడు జస్ట్ అడిగి తెలుసుకుంటాను నేను, ఒకసారి చెప్తాను. ఈ బ్యాచ్ వరకు ఎలా చెప్పున్నారనా?
పదహారున్నర చెప్పాను.
ఈ బ్యాచ్ వరకు. సో ఇది చూసారు కదండి, ఫిఫ్టీన్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటాయి ఇవి. ఫిఫ్టీన్ థౌజండ్ సిక్స్టీన్ థౌజండ్ అనేది చెప్పినారు మరి, పదహారు వేల ఐదు వందలు.
పదహారు వేల ఐదు వందలు అనేసి చెప్పినారు. నవంబర్ నుంచి మే దాకా ఒక రకంగా ధరలు ఉంటాయి. నవంబర్ మే అయిపోయిన తర్వాత జూన్ జూలై నుంచి మారిపోతాయి ధరలు. ఈ పిల్ల అప్పుడు వస్తుంది నవంబర్కి జనవరికి, ఆ టైంలో ఎక్కువ వస్తూ ఉంటాయి ఈ పిల్లలన్నీ ఇక్కడ కనిపించేటివన్నీ. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చే పిల్లలన్నీ పెద్ద పిల్లలే ఉన్నాయి. సో ఆల్మోస్ట్ తిరిగేసినట్టే ఉన్నాను సంత మొత్తము. సో ధరలు అయితే తక్కువగానే ఉన్నాయనేసి చెప్పుకోవాలా మార్కెట్లో ఈరోజు మంచి ధరలే. ఇవన్నీ మనం బేరాలు చేసుకుంటే చాలా నీట్గా మంచి ధరలకు అనేవి వస్తాయండి. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం ఒక మంచి బేరంతో, మళ్ళా మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దామండి.